నాలుగు వందల రేడియాలజిస్టులు అందరూ రండి. రేడియాలజిస్టులు అందరూ రండి.
Madam madam sir madam madam
Very good.
రండి madam, welcome to radiology department. Sir, ఇది four cabin. Thank you sir, thank you madam.
madam all of looking madam madam ready madam ready sir. అన్న కొంచెం వెనక్కి రండి అన్న.
ఇప్పుడు వేదిక మీదకి ఆ, ఇప్పుడు జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. సో
గారు చూసేవాళ్ళు. ఈ రేడియాలజీ దీనికోసం సార్ పిలిస్తే వచ్చింది. నాలుగు క్యూబికల్స్ ఇక్కడ చేసాము, ఐదు.
thank you doctor Vineetha madam.
Sir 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 Ravi sir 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 okay sir sir madam madam okay.
Doctor Kanyakumari మేడంని అంటే ఒక్క క్యాబిన్లో రండి సార్.
డాక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇంకో స్కాన్.
మీరు
నమస్తే.
మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారికి, దగ్గుబాటి కృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ విచ్చేసిన IMA డాక్టర్స్కి, తోటి కొలీగ్స్కి, ప్రజాప్రతినిధులకి, కావలి IMA నేషనల్ లెవెల్లో ఒక మైల్ స్టోన్ నాటింది. అది blood donation camp, single day. Vijay, ఏ విజయ్, విజయ్ ముందుకు రా. ఈ క్యాంప్కి నెక్స్ట్ డాక్టర్ విష్ణుప్రియ గారు. Thank you madam, thank you so much. Doctor thank you madam, thank you. Doctor Aishita, Praneeth. So మాకు thank you Vijay, thank you so much. మాకు బ్లడ్
కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ, నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, బొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Cell number seven nine eight nine six two eight three zero one.